హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే చికెన్ లెగ్ ఫ్రైని చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అలానే ఈ చికెన్ లెగ్ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి మనకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. అలానే చాలా తక్కువ ఆయిల్తో మనం ఈ ఫ్రైని ప్రిపేర్ చేసేయచ్చు. సో ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను సిక్స్ లెగ్ పీసెస్ తీసుకున్నాను, అంటే దాదాపు ఒక హాఫ్ కిలో వరకు ఉంటుంది. ఫస్ట్ ఈ పీసెస్ని శుభ్రంగా కడిగేసి తర్వాత ఒక చాకు తీసుకొని మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా లెగ్ పీస్కి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా అనేది బాగా లోపల వరకు వెళ్ళి మనం ఫ్రై చేసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసి తర్వాత ఒక ఫైవ్ స్పూన్స్ వరకు ఫ్రెష్ పెరుగుని యాడ్ చేయాలి. పెరుగు కొద్దిగా పుల్లగా లేకుండా చూసుకోవాలండి, ఫ్రెష్ పెరుగునే తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ పీసెస్ని బట్టి ఇక్కడ మసాలా యాడ్ చేస్తున్నాను. ఒక ఫైవ్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, half spoon garam masala, one spoon black pepper powder మిరియాల పొడి, వన్ స్పూన్ ధనియా పౌడర్, ఒక త్రీ స్పూన్స్ వరకు టమోటా సాస్ని యాడ్ చేశాను. మీరు తీసుకున్న చికెన్ లెగ్ పీసెస్ని బట్టి మీరు మసాలాను అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. టమోటా సాస్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ రుచికి సరిపడంత కారం యాడ్ చేయాలి. నేను ఈ ఒక టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేశాను. కారంను కూడా యాడ్ చేసిన తర్వాత వన్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. ఫైనల్గా ఇందులోకి రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసి ఇంకా మళ్ళీ మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పెరుగు యాడ్ చేసాం కాబట్టి దాంతో మనం మొత్తం అంతా కలిపేయచ్చు. ఇది మసాలా మసాలా వచ్చేసి ముక్కకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. అలానే మనం పీసెస్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా చాకుతో, సో దాంట్లోకి అంతా కూడా మసాలా బాగా వెళ్ళేటట్లు బాగా కలిపి మనకి ఇష్టమైతే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను చాలా తక్కువ యాడ్ చేశాను ఫుడ్ కలర్, మీకు కానీ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసి ఇది మొత్తం అంతా బాగా కలిపి ఒక వన్ అవర్ అయినా కలిపి పక్కన పెట్టుకోవాలండి. వన్ అవర్ ఖచ్చితంగా వన్ అవర్ అయితే పక్కన ఉండాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు లేదా బయట అయినా పెట్టుకోవచ్చు, కానీ వన్ అవర్ పక్కన పెట్టుకొని మనం ఫ్రై చేసామంటే మసాలా అంతా బాగా ముక్కకు పట్టి టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా టేస్టీగా. ఇలా కలిపి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత మసాలా పీసెస్కి చాలా బాగా పట్టింది. తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే కొత్తిమీరని కూడా యాడ్ చేయొచ్చండి. పచ్చిమిర్చిని యాడ్ చేసి ఇది మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా దీన్ని ఫ్రై చేసుకోవడమే. మనకు కానీ ఇష్టమైతే ఓవర్ నైట్ మొత్తం దీన్ని కలిపి పక్కన పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అలా చేస్తే కూడా. తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ మరీ ఎక్కువ ఏం తీసుకోవాల్సిన అవసరం ఉండదు, ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ప్యాన్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ లెగ్ పీసెస్ని, ఆ పీసెస్ని ఒక రెండు లేదా మూడు యాడ్ చేయాలి. మరీ ఎక్కువ యాడ్ చేస్తే సరిగ్గా కుక్ అవ్వవండి. సో ఒక టూ లేదా త్రీ పీసెస్ యాడ్ చేస్తే సరిపోతుంది. నేను ఒక త్రీ పీసెస్ వరకు యాడ్ చేశాను. ఈ పీసెస్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ని మనం కంప్లీట్గా మీడియంలో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేయాల్సి ఉంటుంది. అంటే ఇది మనకి బాగా కుక్ అవ్వడానికి ఒక ten to fifteen minutes time పడుతుంది.
సో మనం కంప్లీట్గా మీడియంలో పెట్టుకొని చేసామంటే ముక్క లోపల వరకు బాగా ఉడుకుతుందన్నమాట. అలా కాకుండా స్టవ్ని హైలో పెట్టుకున్నామంటే మనం ఈ పీస్ని యాడ్ చేసిన కొద్దిసేపు కంతా పైన ఒక లేయర్ అంతా మాడిపోయినట్లు అయిపోతుంది, లోపల అస్సలు ఉడకదన్నమాట. అప్పుడు అస్సలు టేస్టీగా ఉండదు ఈ లెగ్ పీస్. సో మనం స్టవ్ని మొత్తం మీడియంలో పెట్టుకొని చేయాల్సి ఉంటుంది. ఇలా పీసెస్ని యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసి మధ్యలో అలా ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకొక వైపు టర్న్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం ఒక టూ మినిట్స్కి టూ మినిట్స్కి మనం అటువైపుకి టర్న్ చేసుకుంటూ ఆయిల్ ఒకవేళ తక్కువైతే మనం వేసిన ఆయిల్ తక్కువ అనిపిస్తే మళ్ళీ ఒక ఫ్యూ డ్రాప్స్ అలా యాడ్ చేస్తూ చేసామంటే ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. లోపల వరకు ముక్క మెత్తగా ఉడుకుతుందండి. మనం ఎందుకంటే స్టవ్ని హైలో పెట్టుకోకుండా మీడియంలోనే చేస్తాం కాబట్టి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసి అలానే సైడ్స్ కూడా అలానే మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలానే ప్యాన్ని మనం ఒకే వైపు కాకుండా ఇంకొక మరి ఇంకొక వైపుగా పెట్టామంటే మనకి ఫ్లేమ్ వచ్చేసి అన్ని పీసెస్కి ఈక్వల్గా వచ్చి మనకి ఈ చికెన్ లెగ్ పీస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అంటే ఒకే డైరెక్షన్లో కాకుండా ఇంకొక వైపుకి అలా తిప్పి అప్పుడప్పుడు మొత్తం ఈ ఆయిల్ని స్ప్రెడ్ చేస్తూ ఒక టూ త్రీ మినిట్స్కి అలా ఈ పీసెస్ని ఇంకొక వైపుకి టర్న్ చేస్తూ ఇలా ఇలాంటివి పాటిస్తూ చేసామంటే చాలా టేస్టీగా చాలా జ్యూసీగా ప్రిపేర్ అవుతుంది ఫైనల్గా ఈ చికెన్ లెగ్ పీస్ ఫ్రై అనేది. ఇటువైపు అటువైపు కొద్దిగా బాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మళ్ళీ దీనిపైన లిడ్ పెట్టుకొని అప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇందాక నేను చెప్పాను కదా అప్పుడప్పుడు మధ్యలో అలా కదుపుకుంటూ ఒకవేళ ఆయిల్ తక్కువైతే ఆయిల్ యాడ్ చేయాలి, లేదంటే అవసరం లేదు. అలా చేసామంటే ఇది మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతే మనం దీని మీద లిడ్ పెట్టాల్సి ఉంటుంది.
ఇక్కడ మనకు లెగ్ పీస్ వచ్చేసి పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇక్కడ మీకు తెలుస్తుంది చూడండి, పీస్ కూడా సపరేట్ అవుతుంది. మనం స్టవ్ని మీడియంలో పెట్టుకొని చేయడం వల్ల ముక్క లోపల వరకు మెత్తగా ఉడుకుతుంది, అలానే జ్యూసీగా కూడా ఉంటుందన్నమాట. మీకు ఇది పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా అని తెలుసుకోవాలంటే ఒక ఫోర్క్ తీసుకొని మనం లెగ్ పీస్ని అలా అన్నామంటే మనకు తెలిసిపోతుంది అన్నమాట. సో ఇలా బాగా అంతా మెత్తగా ఉడికిన తర్వాత ఇంక మనం దీన్ని ఒక సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకునేసి మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసి సేమ్ మనం ఇందాక ఎలా చేసామో స్టవ్ని మీడియంలో పెట్టుకుని అలానే మొత్తం ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అటు ఇటు మనం బాగా బాయిల్ చేసిన తర్వాత పైన లిడ్డు వేసి తర్వాత మొత్తం ఇందాక ఎలా చేసాం అలానే చేస్తే సరిపోతుందండి. చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా, చాలా సింపుల్గా మనం ఈ లెగ్ లెగ్ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.